కారు కావాలో బుల్డోజర్ కావాలో జూబ్లీహిల్స్ ప్రజలు ఆలోచించాలని బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికతో కాంగ్రెస్ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పాలని ప్రజలను కోరారు. ఎన్నికల్లో బుద్ధి చెబితేనే కాంగ్రెస్ పార్టీకి సోయి వస్తుందన్నారు. బీఆర్ఎస్ జైత్రయాత్ర జూబ్లీహిల్స్ నుంచి మొదలు కావాలని ఆకాంక్షించారు. అన్నీ తెలిసే బీసీ రిజర్వేషన్లపై సీఎం రేవంత్ రెడ్డి ప్రజలను మోసం చేశారని మండిపడ్డారు.
రేవంత్ రెడ్డి గారేం అమాయకుడు కాదు. ఇప్పుడు తమ్ముడు మహేష్ ఒక మాట అన్నాడు, నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని బీసీలను మోసం చేసిండు అన్నాడు. ఆయన తెలియక చేయలే, ఆయన మొత్తం తెలుసు, ఆయన అన్ని తెలుసు, ఆయనకేం తెలియనోడు కాదు, అమాయకుడు కాదు. ఆయన ఇచ్చే జీవో చెల్లదని తెలుసు ఆయనకు. ఎందుకంటే పార్లమెంట్ లో చేయాల్సిన చట్టం అసెంబ్లీలో చేస్తే అది చెల్లదని తెలుసు, జీవో ఇస్తే అది నిలబడదని తెలుసు, కోర్టుకు పోతే కోర్టు కొట్టేస్తుందని తెలుసు. కానీ బీసీలను మోసం చేసినందుకు నాలుగు ఓట్ల కోసం డ్రామా ఆడి నలభై రెండు శాతం రిజర్వేషన్ అని చెప్పి బీసీలకు మోసం చేసిండు. ఇదివరకు అజారుద్దీన్ పోటీ చేసిండు రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ కెంచి. ఇప్పుడు ఆయనకు తెలుసు రేవంత్ రెడ్డి అజారుద్దీన్కి ఇచ్చిన ఎమ్మెల్సీ కూడా నిలవదని తెలుసు, అది కూడా కోర్టుల కొట్టుడు పోతుందని తెలుసు. కానీ అజర్ భాయ్ కో భీ చూనా లగా దియే, అజర్ భాయ్ కో భీ బకరా కర్ దియే, ఉన్కా భీ కామ్ తమాం కర్ దియే, ఆయనను కూడా మోసం చేసిండు. తెలిసి తెలిసి కావాల్సుకొని మోసం చేసేటోడే రేవంత్ రెడ్డి. మళ్ళీ ఆయన చాలా నిజాయితీ గల మోసగాడు, ఆయన తప్పు కాదు, చాలా నిజాయితీ గల మోసగాడు రేవంత్ రెడ్డి. ప్రజలు మోసం చేసేటోళ్ళకే నమ్ముతారు, గొర్రె కషాయాన్ని నమ్ముతుంది అని చెప్పి ఆయన చెప్పి మోసం చేసేటోళ్ళకి నమ్ముతారు కాబట్టే నేను మోసం చేస్తున్నాను కూడా చెప్పిండు. అది కూడా టీవీలలో ఉన్నది, యూట్యూబ్లో ఉన్నది, మీరు చూసుకోవచ్చు.